కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వేల గత ఐదు సంవత్సరాలు పట్టించుకోకుండా, నోటిఫికేషన్ ఇవ్వకుండా, రకరకాల మాటలు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం, మెగా డిఎస్సి చెప్తామని మోసం చేస్తా విద్యార్థుల నోట్లో మట్టి కొడితే వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు భద్రత కోసం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదహారు వేల ఐదు వందల మందికి కొత్తగా టీచర్ ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం ఇవాళ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతా ఉంది. అనేక అంటే ప్రభుత్వం ఎందుకే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవాలి, ప్రజల కష్టాలను దూరం చేయడం కోసం పనిచేయాలి, పిల్లల భవిష్యత్తును భద్రంగా ఉంచడం కోసం పనిచేయాలి. అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ అంటే దేశంలో అబ్బా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా అనిపించుకోవాలి. ఒక్కసారి రాష్ట్రం అభివృద్ధి చెందిందంటే, రాష్ట్ర సంపద పెరిగిందంటే ప్రజల సంపద పెరుగుతుంది, ప్రజల మౌలిక సదుపాయాలు పెరుగుతాయి, ప్రజల్లో మంచి వైద్యం అందుతుంది, ప్రజలకు మంచి విద్య అందుతుంది, ప్రజల కనీస అవసరాలు తీరుతాయి. ఆ దిశగా పనిచేయాలి. ఆ దిశగా పని చేయాలంటే ముందు అధికారంలోకి రావాలి. అధికారంలోకి రావాలంటే కార్యకర్తల ప్రజల ఆశీర్వాదం కావాలి. ప్రజల ఆశీర్వాదం పొందాలంటే కార్యకర్తల బలం పెరగాలి. ఈ మనం చేసిన పనిని కింది దాకా తీసుకెళ్ళాలి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే అనేక మంది బీజేపీ కార్యకర్తలు, మన భానుక్క లాంటి టీడీపీ కార్యకర్తలు కూడా ఇక్కడ ఉన్నారు. మనం ప్రభుత్వం చేసిన, నేను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మూడు నెలల్లో ఏమేమి చేశామో చెప్పే ప్రయత్నం చేస్తున్నా. వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రతి కార్యకర్త బాధ్యత. అందుకనే పార్టీ ఏ పార్టీ ఆ పార్టీ, తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం కార్యకర్తల బలం పెంచుకోవాలా, జనసేన వాటి బలం పెంచుకోవాలా, బీజేపీ కూడా బీజేపీ కూడా ఒక సిద్ధాంతం ఉంది. రాష్ట్ర దేశంలో అధికారంలో ఉన్న పార్టీ, పదహారు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి బీజేపీ కూడా ప్రజల్లోకి వెళ్ళేసి, అయ్యా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈ పనులు చేస్తుంది, రాష్ట్రంలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, ఈ రక్షణ రంగంలో నరేంద్ర మోడీ గారు ఇటువంటి మార్పు తీసుకొచ్చారు, భారతదేశం చూస్తే ఇవాళ ప్రపంచంలో గౌరవిస్తున్నారు, అనేక మందికి విదేశాల్లో వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశాలు లభిస్తున్నాయి, విదేశీ పెట్టుబడులు మన దగ్గరికి పెద్ద ఎత్తున వస్తున్నాయి, దాని కారణంగా ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి. ఇట్లాంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాల. ప్రజల్లోకి తీసుకెళ్ళగలాలంటే కార్యకర్తల బలం పెరగాల. బలగాల బలం పెరగాలంటే సభ్యత్వ నమోదు కార్యక్రమం జరగాలి. అందుకే వాళ్ళ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తున్నాం.